సంవత్సరంలో ఇదే ప్రాంగణంలో బండ పోటీలు నిర్వహించినప్పుడు వారి జత 3100 అడుగు ఏమారంది నాగపూర్ గిత్త 3100 అడుగు లాగి రికార్డు ఆ విధంగా ఉంది. దాన్ని 25 నిమిషాలకి ఏ విధంగా ఎంత అయితే సరిపోతుందని కూడా తెలియజేయడం జరిగింది.
ఇందాక ముగ్గురు మూడు లైక్లు వచ్చినాయి. నేనే కొట్టినా. నేను ఒకటి కొట్టా.
ఇప్పటి వరకు కూడా ఆ రికార్డును అధిగమించలేదు.
నేను కూడా కొట్టినా.
మహానంది అంటే అందరికీ కూడా తెలుసు, వింబుల్డన్ టెన్నిస్ ఎంత ప్రాముఖ్యత ఉందో మహానంది పశు ప్రదర్శనకి అంత ప్రాముఖ్యత ఉంది. అలాంటి మహానంది పుణ్యక్షేత్రంలో వరుసనే ఒకే జతతో ఇక్కడ ఏ జత అయితే రికార్డు చేసినాయో అదే జతతో 3 సంవత్సరాలు వరుసనే హ్యాట్రిక్.
ఇదిగా యూట్యూబ్లో వాడతారు.
అదేవిధంగా అదే గిత్త యామారం గిత్త మరో 2 సంవత్సరాలు, మీరాపురం గిత్తతో మరో 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు వరుసనే మహానంది పుణ్యక్షేత్రంలో వారి యొక్క సారథ్యంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకుంటాం. తర్వాత మరో సంవత్సరం ఆజాద్ గారి గిత్తలతో కూడా సారథ్యం వహించి 6 సంవత్సరాలు వారి యొక్క సారథ్యంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి ప్రముఖ పశుపోషకులు, ప్రముఖ రథ సారథి గొట్టికే నాగిరెడ్డి గారు జిల్లెల మన ఈ ప్రదర్శనకి రావటం మన కమిటీ వారు అందరూ కూడా వారికి ధన్యవాదములు తెలియజేస్తున్నారు.
నా స్టేటస్ పెట్టుకో యూట్యూబ్లో. పెట్టు వాట్సాప్ యూట్యూబ్లో బా.
ఓకే, ఈ ఫాదర్స్ మామూలుగా ఇలాంటి గ్రౌండ్ అంటే ఎవరికి కూడా ఎవరు ఎంతో ఇంట్రెస్ట్ ఉంటే తప్పితే ఇలాంటి గ్రౌండ్ ఇవ్వటం జరగదు.
ఏం పెట్టిండు? ఏం పెట్టలా. ఎట్లా
అలా మన కానుకమాత కమిటీ వారికి ఈ ప్రాంగణానికి అనుమతించినందుకు ఫాదర్స్ అందరికీ కూడా ధన్యవాదములు.
అజిత్ గాని ఏంది అది? అజిత్
అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళకి, ముఖ్యంగా మనం పవర్ లేనిదే ఏం చేయలేము, పవర్ సప్లై ఇచ్చినటువంటి ఎలక్ట్రిసిటీ బోర్డు వారికి కూడా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.
ఇది లైవ్, అది కాదు.
మంచినీటి సదుపాయాన్ని అందించినటువంటి వేదా సీడ్స్ కానీ మిగతా సీడ్స్ వారందరికీ అన్ని కంపెనీల వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.
అదే వద్దాగా అబ్బాయి అదిగో.
ఎంత ఓర్పుతో వచ్చినటువంటి వారందరికీ కూడా చక్కగా నమ్మకంగా సౌమ్యంగా ఇలా చేసుకుందాం, అలా చేసుకుందాం. ప్రతి ఒక్కరిని కూడా ఎవరైనా స్పీడ్ అయినా కూడా అట్లా కాదని అందరినీ కూడా కన్విన్స్ చేసి మనం ఈ ప్రదర్శన నిర్వహించాలి, ఈ ప్రదర్శన క్రమశిక్షణతో నిర్వహించాలని మర్రిరెడ్డి గారు ఎప్పటికప్పుడు వైఎల్ మర్రిరెడ్డి గారు వారి యొక్క సూచనల మేరకు నడుచుకున్నటువంటి కమిటీ సభ్యులు ఓరుగంటి ఇన్నారెడ్డి గారు, మూలి రాజారెడ్డి గారు, కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి గారు, పెంటారెడ్డి రాజారెడ్డి గారు, గాలి ప్రకాష్ రెడ్డి గారు, గాదే కస్పారెడ్డి గారు, మూలి రాయపరెడ్డి గారు, ఆదూరి ఇన్నారెడ్డి గారు, గుంటూరు సుమంత్ రెడ్డి గారు, బోడపాటి రామకృష్ణ గారు, ఆర్కే గారు, వీరవ జోగిరెడ్డి గారు, వెన్నా కోటిరెడ్డి గారు, ఓరుగంటి సునీల్ రెడ్డి గారు, గాదే రంజిత్ కుమార్ రెడ్డి గారికి, ఏరువ మర్రెడ్డి గారికి, దుర్గంపూటి జోసఫ్ రెడ్డి గారికి, ముఖ్యంగా యూత్ మేమున్నాము, మీకు ఏ కార్యక ఆర్థికంగా కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి భాగస్వామికి కూడా పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తున్నాము. కొండే ఎం పాపిరెడ్డి గారికి, వారిని కూడా పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బహుమతి దాతలు ఉత్సాహంగా ఎక్కడైనా చూస్తూ ఉంటాం, ఆ అమౌంట్ ఎప్పటికో ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఒక క్రమశిక్షణ ఉంది. ప్రకటించిన వెంటనే తీసుకొచ్చి మర్రిరెడ్డి గారికి కమిటీ సభ్యులకి అందజేయాలి రూల్. నెక్స్ట్ ఇయర్కైనా ప్రకటించామనుకోండి, మా దగ్గర అలా కాదు, మీకు వడ్డీతో సహా మీకు ఇస్తాం, లేకపోతే వచ్చే సంవత్సరం. అంతేగాని ఇప్పుడు ప్రకటన చేస్తే రాసుకుంటాం అట్లా ఉండదు. ఎప్పుడైనా సరే మొత్తం బహుమతులు బహుకరించేటువంటి దాతలు ప్రకటన చేసిన వెంటనే వారి దగ్గరకు క్యాష్ రావటం, ఆ టైంలో వారి వారి ద్వారా బహుకరించడం జరుగుతుంది. అలాంటి క్రమశిక్షణ కలిగినటువంటి ఇప్పటి వరకు కూడా మీరు చూసే ఉంటారు. ఈ జత కూడా అట్లాగే ఉంటుంది క్రమశిక్షణతో. ఈ గ్రౌండ్లో ఎక్కడ కూడా రిఫరీస్ మేమైనా సరే ఒక పూట ఈ డ్రెస్ వేసుకోకపోతే not allow. క్రమశిక్షణ అంటే అట్లా ఉంటుంది. అలా క్రమశిక్షణతో నిర్వహించేటువంటి ప్రాంగణం ఇది. 22 సంవత్సరాల క్రితం జరిగినా కూడా ఇప్పటికీ కూడా క్రమశిక్షణ పోలేదు. పాలు కూడా రాబోయే రోజుల్లో కూడా ఇదే క్రమశిక్షణతో కొనసాగేటువంటి పోటీ ఇది. అంతేకాకుండా వారి టార్గెట్ చెప్పారు మాకు కూడా, ఇప్పుడు 101 జత రావాలి, టార్గెట్ అంటే 100 దాటాలని వారు చెప్పారు. తప్పనిసరిగా మమ్మల్ని చూసి కాదండి, మిమ్మల్ని చూసి వస్తారు. ఎందుకంటే ఈ పోటీలో ఎక్కడ కూడా నాకు నేను వచ్చాను, ఇంత ఖర్చు అయింది, నేను ఇంటి దగ్గరికి వెళ్తే మా కుటుంబ సభ్యులు ఏం తీసుకొచ్చామంటే నేను ప్రైజ్ తీసుకొచ్చానని చెబుతారు ఖచ్చితంగా. నాకు కూడా ప్రైజ్ వచ్చింది, అక్కడ 12వ ప్రైజ్ వచ్చింది, 10వ ప్రైజ్ వచ్చింది, 11వ ప్రైజ్ వచ్చింది, 13వ ప్రైజ్ వచ్చింది, 12వ ప్రైజ్ వచ్చిందని 15వ ప్రైజులు కూడా 15 ప్రైజుల వరకు కూడా బహుకరించాము ఒక విభాగంలో, 2 విభాగాల్లో. ఆ విధంగా ప్రతి ఒక్కరిని కూడా సంతోషపరిచి ఎవరిని కూడా ఎక్కడ కూడా నిరుత్సాహపరచకుండా వచ్చినటువంటి వారికి భోజన సదుపాయాలు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ యూత్ అంతా కూడా వారికి ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా వాటర్ సప్లై కానీ ప్రతి కార్యక్రమంలో కూడా నిమగ్నమైనటువంటి ఈ కమిటీ సభ్యులకి, ఈ కమిటీ సభ్యులకి సహకరించినటువంటి యూత్ వారందరికీ కూడా పశుపోషకులందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. అంతేకాదు, ఎందుకంటే మర్రిరెడ్డి గారి సిద్ధాంతం ఒకటే, మనం ఏదైనా ఇల్లు కట్టాలంటే సిమెంట్ కలపాలి, ఆ ఇటుకలు మొయ్యాలి. ఇంజనీర్ గారు ప్లాన్ ఎంత గొప్పవారు, ఇంజనీర్ గారు ఈ శ్రమ చేసి వీటినన్నింటినీ తీసుకొచ్చి ఆ గృహాన్ని నిర్మించడంలో ఎంత ప్రత్యేకత ఉందో మనకి అదేవిధంగా ఈ పులిరాజు కానీ రత్నం, యేసురత్నం వాళ్ళిద్దరూ కూడా శ్రమ అనుకోకుండా ఎప్పటికప్పుడు ఏం చేస్తూ చెప్పిన వెంటనే చాలా శ్రద్ధతో ఈ గ్రౌండ్ అంతా కూడా పరిశుభ్రంగా ఉంచుతూ ఎప్పటికప్పుడు లైన్లు పోస్తూ వారు కూడా సహకరించినందుకు ఆ కార్మికులకి ఇరువురికి కూడా సోదరులకి ఇద్దరికి కూడా నిర్వహణ కమిటీ తరఫున ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
బొమ్మలే.
చరిత్ర శాశ్వతం.
అరే ఆడ తెచ్చిందంట.
ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరూ ఆ గ్రామానికి కానీ వారికి కానీ వారితో పాటు వారి యొక్క కుటుంబానికి అందరికీ కూడా చరిత్ర చిరస్థాయిగా నిలవాలని కోరుకుంటారు.
ఆడియే కావాలి రెండు దింకొని వచ్చిందంట. అన్నాడంట ఏస్టకి దాచిపెట్టా. ఇప్పుడు 4 కేజీ డబ్బులు ఇస్తానంటే మీ కమిటీకి అసలు ఇయ్యని పో.
అదేవిధంగా రెండు చింతలంటే చరిత్ర కలిగినటువంటి రెండు చింతలు ఇది. ఈ చర్చిలో క్రమశిక్షణ కానీ ఈ బ్రిటిష్ కాలం నాటి నిర్మాణాలు ఎప్పటికీ కూడా చెక్కు చెదరకుండా క్రమశిక్షణతో పరిశుభ్రతతో ఉన్నటువంటి ప్రాంగణం ఇది.
వీడియో రెడీ అయిందా?
అంతేకాకుండా భారతదేశంలోనే ఎక్కువ బరువు కలిగినటువంటి గంట, ఆసియా ఖండంలోనే రెండవ గంటగా ఉన్నటువంటి ప్రాంతం ఇది.
కెమెరా లేదారా?
1936 సంవత్సరంలోనే ఈ అధిక వేడి కలిగినటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ వాతావరణం వేడి ఉష్ణోగ్రతలు ఏ విధంగా ఉంటాయి ఎప్పటికప్పుడు తెలియజేయడానికి అప్పుడే ఏర్పాటు చేసినటువంటి కేంద్రాన్ని ఏర్పాటు చేశారు.
కెమెరా లేదురా.
దాన్ని మరలా 2016 సంవత్సరంలో పునర్వ్యవస్థీకరణం చేయటం జరిగింది. గతంలో అయితే చాలా ఇబ్బందులు పడి ఈ ప్రాంతం అంతా కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఆ రోజుల్లో పోటీలు నిర్వహిస్తూ ఉండేవారు. మాకు తెలిసి తెలియని వయసులో కూడా 22 సంవత్సరాలంటే అప్పట్లో వచ్చినటువంటి నాగిరెడ్డి గారు కానీ, దేవినేని పాండురంగారావు గారు కానీ, గోసాల రంగారావు గారు కానీ, శివనాగిరెడ్డి గారు పెద్ద బండిలో వారు కానీ, అదేవిధంగా ఇప్పుడు మనకు అప్పటికి ఇప్పటికి ఆ రోజు 2022వ సంవత్సరంలో పోటీలోను, 2002లోను పోటీలోను, తర్వాత 2025 పోటీలోనూ కూడా పోటీల్లో పాల్గొంటున్నటువంటి నాగిరెడ్డి గారికి అందరికీ కూడా పశుపోషకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నారు నిర్వాహకుల తరఫున. రాబోయే రోజుల్లో కూడా మీరందరూ కూడా మీకు తెలిసిన వారు అందరూ కూడా ఈ పోటీల్లో పాల్గొని ఈ కార్యక్రమాలను 2026వ సంవత్సరం నిర్వహించేటువంటి పోటీలకు అందరూ కూడా సిద్ధంగా ఉండి పోటీలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లూర్దుమారెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే ఆశ్చర్యం, గతం గత చరిత్ర, చరిత్ర ముఖ్యం.
చివరాఖరంగా అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కుదురుదా?
కమిటీ యూత్ అంతా కూడా రావాలండి. ఇప్పుడు చెప్తున్నాడు పులిరాజు, నేను అప్పుడు పనిచేశానండి కోర్టులో, మళ్ళీ ఇప్పుడు కూడా ఆ కానుకమాత నాకు ఆశీస్సులు ఇచ్చిందని. ప్రతి ఒక్కరికి కూడా కానుకమాత ఆశీస్సులు అందరికీ ఉండాలని ఎల్లవేళ ప్రతి ఒక్కరు కూడా తిలకించడానికి వచ్చినటువంటి వారందరికీ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఆ కానుకమాత ఆశీస్సులు ఉండాలని, రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు తిలకించాలని, ఇలాంటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి బహుమతి దాతలందరికీ కూడా వారి యొక్క అలాంటి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా మంచినీటి సదుపాయాలను ఏర్పాటు చేసినటువంటి వేదా సీడ్స్ కానీ మిగతా సీడ్స్ కంపెనీలందరికీ మేము కూడా కొంతమంది మర్రిరెడ్డి గారి దగ్గర దృష్టిలోకి వెళ్ళకపోయినా మా దృష్టిలోకి వచ్చింది.
యూట్యూబ్ వీడియో, యూట్యూబ్లో ఇదిగో అజిత్ కొబ్బరికాయలన్నీ కొట్టండి. ఉన్నాయండి బాబాయ్, తీసుకో.
ఏమన్నారంటే చాలా నిరుత్సాహంగా ఉందండి మాకన్నారు. ఎందుకంటే పోటీలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి కదా, ఎందుకు నిరుత్సాహం అని అంటే, లేదంటే మేము ఇలాంటి దాంట్లో ప్రైజులు ఇవ్వకుండా భాగస్వాములు కాలేకపోయినందుకు నిరుత్సాహంగా ఉందని. Okay okay okay. అట్లాగే గత 28వ తేదీ నుండి ఇప్పటి వరకు కూడా మీ కుటుంబ సభ్యులుగా నన్ను, నాతో పాటు మా శిష్యులైనటువంటి గోడా శ్రీనివాసరావుని, అదేవిధంగా మన సుబ్బారెడ్డి గారిని, పెద్దిరెడ్డి సుబ్బారెడ్డి గారిని, వారు కూడా ఎందుకంటే ఈ పల్నాడులో ఉన్నటువంటి వీళ్ళిద్దరు రెఫరీస్ మా తూర్పు అయినప్పటికీ కూడా సుబ్బారెడ్డి నా దగ్గరకు వచ్చి ఇట్లా వస్తే నేనే తీసుకెళ్ళి అక్కడ రామలింగేశ్వర స్వామి దేవస్థానం దగ్గర తొలిసారిగా ప్రదర్శనలో రెఫరీగా చేయటం, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా రాజీ పడకపోవటం.
అరే
అంతేకాదు 48 గంటలు అయినా సరే కూడా పనిచేసే శక్తి ఆ కానుక మాత మాకు ఇచ్చింది.
బాబాయ్, బాబాయ్
ఒక్కొక్క రోజు 30-40 జతలైనా కూడా కంటిన్యూషన్గా జరపాలంటే మేము జరపడానికి వారు కూడా నాతో సహకరించడం, ఇప్పటికీ కూడా గౌరవంగా వారి కుటుంబ సభ్యులాగా భావించి వారి ఇరువురు కూడా నాకు ఇచ్చేటువంటి ప్రాధాన్యానికి నేను ఎప్పుడు కూడా కృతజ్ఞతను.
ఆగు. ఏ పట్టుకో, యూట్యూబ్లో పట్టుకో.
యూట్యూబ్ ఛానల్స్ వారు కూడా ఎప్పటికప్పుడు వివిధ ప్రాంతాల్లో దాదాపుగా తెలుగు వారంటే 150 దేశాల్లో ఉంటారు. వారంతా కూడా రెండు చింతల్లో ఏ కార్యక్రమం జరుగుతుంది, ఉత్సవాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ బండలాగుడు ప్రదర్శనలో ఏ పోటీ జరుగుతుందని వారు కూడా ఇక్కడికి వచ్చి తిలకించకపోయినా యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ ఏర్పాటు చేయటం. వారు శ్రీను గారు, Varsha Ongole bulls, SSR bulls, farmer junction వారందరూ కూడా ఎంతో కృషితో లైవ్ ఇచ్చారు. వారికి కూడా ధన్యవాదములు. ప్రెస్ వారికి ముఖ్యంగా ధన్యవాదములు తెలియజేస్తున్నాము ఎంతో ఓర్పుతో. పోలీస్ శాఖ వారికి కూడా మరొకసారి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. అదేవిధంగా పారిశుద్ధ్య కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పంచాయతీ వారికి, ఎలక్ట్రిసిటీ వారికి, అందరికీ కూడా ఈ కార్యక్రమం అంటే ప్రతి ఒక్కరూ సహకరిస్తేనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా పెద్దలు మర్రెడ్డి గారు, వైఎల్ మర్రెడ్డి గారు ఎంతో ఓర్పుతో టైం అంటే టైమే, 8 గంటల కంటే 7:49 ఆయన ఉండాల్సింది అక్కడ. అట్లాగే ఆ క్రమశిక్షణ ఆయన ఆ టైంకి వస్తుంటే మేము రాకపోతే మళ్ళీ మాకు బ్యాట్ వస్తుందని మేము కూడా అట్లా ఆయన ద్వారా కొంత క్రమశిక్షణ నేర్చుకోవటం, క్రమశిక్షణ కలిగినటువంటి వారి దగ్గర పనిచేయటం కూడా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాకు అవకాశం ఇచ్చినందుకు కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
గుంపురా ఆయనగా.
పెద్దల మర్రెడ్డి గారు మరి ఎంతో ఓర్పుతో అందరినీ కూడా సమీకరించి రాబోయే రోజుల్లో కూడా ఎంతో మంది బహుమతి దాతలను ఉత్సాహపరుస్తూ, యూత్ని అందరినీ కూడా సుమంత్ గారిని, ఆర్కే గారిని వారందరినీ కూడా ఉత్సాహపరుస్తూ మనమంతా కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలి. భవిష్యత్ తరాల వారికి రెండు చింతల యొక్క ప్రాముఖ్యతను తెలియజేయాలని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం ఇది.
లైట్ ఆఫ్. బాయ్ సరిగ్గా అబ్బాయి. ఓ ఆ ఫోన్ ఆయనకి
ఓకేనండి, అందరూ కూడా ఈ ఆఖరి జత కూడా సహకరించి ఎవరు ప్రాంగణంలో ఉండకూడదు, అందరూ కూడా సహకరించాలి.
ఎవరికి ఇచ్చినా ఇక్కడ అది ఆడింది. ఇది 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 అన్న
ఎంతో ఓర్పుతో సోదరిమణులు, ముఖ్యంగా ఇంతమంది అయితే ఎక్కడ చూసాం మనం మేము కూడా సోదరిమణులు ప్రత్యేకంగా వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదములమ్మా. ఇలాంటి కార్యక్రమం ఎవరికి కూడా రూపాయి ఖర్చును వచ్చే పక్క తప్పుకోవాలి, పక్క తప్పుకోవాలి అందరూ.
జనాన్ని కూడా వదిలే అబ్బాయి, అక్కడ రౌండ్ సర్కిల్ జనాన్ని. లైవేగా.
లైవే.
లైవేగా వదిలి చిన్నగా. ఏది సెల్లు చూడు.
బాబు అందరూ కూడా సహకరించాలి, ఆఖరి జత కూడా సహకరించి క్రమశిక్షణ పాటించాలి.
ఆడేసుకుందా బాయ్.
శుభసూచకంగా ఈ ప్రదర్శన పూర్తయిన వెంటనే క్రాకర్స్ టపాసులు పేలుస్తారు గ్రౌండ్ లో. జత ప్రదర్శన పూర్తయిన తదుపరి ఆ కార్యక్రమాన్ని కూడా తిలకించాలి అందరూ కూడా. కొట్టికే నాగిరెడ్డి గారు, జిల్లెళ్ళ, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు పగ్గాల సారథ్యంలో ఉన్నటువంటి నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వద్దులే వద్దులే. ఓ, ఏం లేదులే. ఇదేంది మూల పోయింది?